Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, ప్రభువు తన దారిద్ర్యం వలన మనలను ధనవంతులుగా చేయడానికి మన నిమిత్తము దరిద్రుడుగా మారెను. అవును, రక్షణ అనే ఐశ్వర్యము మనకు కలుగజేయుటకు సిలువలో ఆయన దారిద్ర్యము అనుభవించెను. కనుక ప్రియులారా, ఆయన దారిద్ర్యము వలన మనము ఐశ్వర్యవంతులు అయినాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారంగా, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. అవును, ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను ఏమీ లేనివానిగా చేసుకొనెను. అందును బట్టి మనము రక్షణ పొందుకున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమెన్.